చంకలో చెమట వాసన వస్తుందా? అండర్ ఆర్మ్ స్మెల్ వస్తే దాన్ని ఎలా దూరం చేసుకోవాలి? చాలా మందికి అండర్ ఆర్మ్స్లో విపరీతంగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. రోజు స్నానం చేసినా, పర్ఫ్యూమ్స్ వాడినా, స్ప్రేస్ వాడినా పోదు. ఎందుకు వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో రీజన్ తెలుసుకోవాలి. మన శరీరంలో రెండు రకాల స్వెట్ గ్లాండ్స్ ఉంటాయి. మొదటిది ఎక్రైన్ గ్లాండ్స్, రెండోది అపోక్రైన్ గ్లాండ్స్. ఎక్రైన్ గ్లాండ్స్ అనేవి శరీరం మొత్తం ఉండే స్వెట్ గ్లాండ్స్. ఇవి నీళ్ళ లాంటి స్వెట్ని రిలీజ్ చేస్తాయి. వాటికి మిగతా రసాయనాలు ఉండవు కాబట్టి దీనిలో ఎలాంటి స్మెల్ ఉండదు. ఇది కేవలం బాడీ కూలింగ్ కోసం. రెండోది అపోక్రైన్ గ్లాండ్స్. ఇవి అండర్ ఆర్మ్స్ అంటే చంకలో ఉంటాయి. ఇవి ఫ్యాట్ మరియు ప్రోటీన్ ఎక్కువగా ఉండే స్వెట్ని విడుదల చేస్తాయి. ఇది స్కిన్ మీదకి వచ్చిన తర్వాత బ్యాక్టీరియా దాన్ని బ్రేక్ చేయడం వల్ల బ్యాడ్ స్మెల్ ఎక్కువగా వస్తుంది. అంటే ఇది స్వెట్ స్మెల్ కాదు, బ్యాక్టీరియా మరియు ఫ్యాట్ బ్రేక్ డౌన్ అవడం వల్ల ఆ బ్యాడ్ స్మెల్ అనేది ఎక్కువగా వస్తుంది. దానికి న్యాచురల్ సొల్యూషన్ ఏంటంటే ఒక స్పూన్ నిమ్మరసం, ఒక స్పూన్ వెనిగర్, ఈ రెండింటిని కలిపి అండర్ ఆర్మ్స్ అంటే చంకలో ఒక 5 నిమిషాలు పూసి తర్వాత నీటితో కడిగేయాలి. లెమన్లో ఉండే సిట్రిక్ యాసిడ్ అనేది బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది. వెనిగర్ అనేది pH బ్యాలెన్స్ని రీస్టోర్ చేస్తుంది. ఇది బ్యాక్టీరియా మళ్ళీ ఎదగకుండా అడ్డుకుంటుంది. వీక్లో 3 సార్లు చేస్తే అండర్ ఆర్మ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుంది. పర్ఫ్యూమ్స్తో కప్పిపెట్టడం కాదు, సమస్యని రూట్ నుండే తొలగించండి. ఈ వీడియోని తప్పకుండా మీ ప్రతి ఫ్రెండ్కి, బంధువులకు షేర్ చేయండి.